Congratulations, AP EAPCET 2025 కౌన్సిలింగ్లో భాగంగా మీ అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. చాలామందికి మంచి మంచి ఇంజనీరింగ్ కాలేజెస్, మంచి మంచి యూనివర్సిటీస్లో కూడా సీట్స్ వచ్చాయన్నమాట. ర్యాంక్ ఎక్కువ వచ్చిన వాళ్ళకి కూడా బెటర్ కాలేజెస్ అనేవి వచ్చాయి. మీ అందరికీ కంగ్రాచులేషన్స్. ఈ వీడియో కంప్లీట్గా మీకు హెల్ప్ అవుతుందండి. ఎండ్ వరకు చూడండి. అసలు ఏం చేయాలి, ఫస్ట్ ఫేజ్ రిపోర్ట్ చేయాలా లేదా, సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ సంగతి ఏంటి, అసలు ప్రాసెస్ ఏంటి, మొత్తం కంప్లీట్గా డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. అన్ని పాయింట్స్ కూడా నోట్ చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్దాం. Hi viewers, welcome to Yours Media. నేను మీ మహేష్. ముందుగా మీ అందరికీ congratulations. So non local candidate students కూడా విట్ఏపీ, ఎస్ఆర్ఎంఏపీ లాంటి కాలేజెస్లో సీట్స్ అనేవి వచ్చాయి. ఆల్మోస్ట్ అందరికీ బెటర్ కాలేజ్లో సీట్సే వచ్చాయి. ఇక మీకున్న డౌట్స్ వన్ బై వన్ డిస్కస్ చేద్దాం. ఫస్ట్ డౌట్ ఏంటంటే, బ్రదర్ నా కేటగిరీ ఒక కేటగిరీ, నాకు వేరే కేటగిరీ సీట్ అనేది అలాట్ అయ్యింది అంటే, మీకు వేరే కేటగిరీ సీట్ అలాట్ అయినా సరే పర్లేదు, don't worry, tension పడద్దు, ఏం కాదు, మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ చేసి జాయిన్ అవ్వచ్చు. అంటే వేరే కేటగిరీ సీట్స్ ఖాళీగా ఉండటం వల్ల మీకు సీట్ అనేది అలాట్ అయింది అంటే ఆ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఆ కాలేజీని సరిగా చూస్ చేసుకోలేదు కాబట్టి సీట్స్ మిగిలిపోయినాయి కాబట్టి ఆ సీట్స్ మీకు అలాట్ చేశారు. సో దాని పరంగా ఎలాంటి ఇబ్బంది లేదు. And next point, brother self reporting చేయాలా వద్దా? ఖచ్చితంగా సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. నేను మీకు ఒకటే చెప్తున్నాను, మీకు కాలేజ్ వచ్చిన కాలేజ్ నచ్చినా నచ్చకపోయినా చెత్త కాలేజ్ అయినా సరే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సెల్ఫ్ రిపోర్టింగ్ చేయండి అండ్ కాలేజ్ కూడా రిపోర్టింగ్ చేయండి. ఓకేనా? సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ మళ్ళీ ట్రై చేయండి, అంతే తప్ప ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ రిపోర్ట్ చేయకుండా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళొద్దు. If in case మాకు అస్సలు నచ్చలేదు ఆ కాలేజీ అనుకుంటే రిపోర్టింగ్ చేయండి, కానీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయమాకండి, ఏమి ఫీజులు కానీ గట్లా ఏమి పే చేయకుండా రిపోర్ట్ చేసేయండి, యాక్సెప్ట్ చేసేయండి. యాక్సెప్ట్ చేసి మేము మళ్ళీ వస్తామని చెప్పి వచ్చేసేయండి. అప్పుడు అట్లీస్ట్ సీట్ ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో మీకు సీటు కానీ పోయిందా, సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో సీట్ రాలేదా, చాలా ఇబ్బంది పడిపోతారు. అందుకే వచ్చింది ఏదో ఒకటి, మంచో చెడో ఏదో ఒకటి వచ్చింది కదా, దాన్ని యాక్సెప్ట్ చేసుకుందాం. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ జాగ్రత్తగా పెట్టుకోండి, బెటర్ కాలేజ్ ట్రై చేయండి. ఓకేనా? అప్పుడు మీకు బెటర్ కాలేజ్ వస్తుంది. వన్స్ మీకు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ సీట్ వచ్చింది అంటే ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ సీట్ అనేది పోతుంది. ఓకేనా? సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ మళ్ళీ పిచ్చి కాలేజ్ పెట్టుకున్నారా, మళ్ళీ మీకు అది అలాట్ అయిందా, ఈ కాలేజీకి పోతుంది. అప్పుడు మళ్ళీ నాకు వచ్చి నాకు ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ సీట్ కావాలంటే మళ్ళీ రాదు. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. అండ్ చాలామంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే సెల్ఫ్ రిపోర్టింగ్ చేస్తున్నారు కానీ జాయినింగ్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోవట్లేదు. సో జాయినింగ్ ఆర్డర్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. అండ్ కొంతమంది అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకుంటున్నారు కానీ సెల్ఫ్ రిపోర్టింగ్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ అలాట్మెంట్ ఆర్డర్తో పాటు సెల్ఫ్ రిపోర్టింగ్ కూడా చేయండి, జాయినింగ్ ఆర్డర్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. సో వాటి పరంగా మీకు ఎలాంటి డౌట్స్ అయినా సరే మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు, మేము మీకు హెల్ప్ చేస్తాం. కాల్ చేయొద్దండి, ఓన్లీ Whastapp ద్వారానే మీరు మమ్మల్ని సంప్రదించండి. ఎందుకంటే మీ నంబరు పాస్ట్ ఒక వన్ డే నుంచి, నిన్న ఈవినింగ్ నుంచి full busy busy back to back ఉన్నాం, వీడియోస్ కూడా చేయలేకపోతున్నాం, అర్థం చేసుకోండి. సో కాల్స్ లిఫ్ట్ చేయలేండి, Whastapp మీకు అందుబాటులో ఉంటాను. సో ఖచ్చితంగా మీకు అలాట్మెంట్ ఆర్డర్ పరంగా, జాయినింగ్ ఆర్డర్ పరంగా, వాటి పరంగా మీకు ఎలాంటి డౌట్స్ అయినా సరే మీరు మెంటర్షిప్ తీసుకున్నా తీసుకోకపోయినా మేము మీకు గైడ్ చేస్తాం. ఇక రిమైనింగ్వి ఖచ్చితంగా మెంటర్షిప్ తీసుకోవాల్సిందే. అంటే కాలేజ్ నచ్చిందా నచ్చలేదా, ఏంటి నెక్స్ట్ ఎలా వెళ్ళాలి, ఏంటి వాటి పరంగా మీకు డిస్కషన్ కావాలనుకుంటే ఖచ్చితంగా 1-to-1 personal discussion కావాలంటే ఖచ్చితంగా మీరు మెంటర్షిప్ అనేది తీసుకోవాలి. మీరు మాకు మెసేజ్ పెడితే, హాయ్ అని మెసేజ్ పెడితే Whastapp లో ఆటోమేటిక్ మీకు సర్వీస్ అనేవి వస్తాయి. జాయినింగ్ ఆర్డర్ లేదా మీకు సెల్ఫ్ రిపోర్టింగ్ పరంగా మీకు ఎలాంటి క్వైరీస్ అయినా సరే ఫ్రీగా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. ఇక నెక్స్ట్ వన్, మేము కాలేజీకి వెళ్ళి రిపోర్ట్ చేయాలనుకుంటున్నాం. ఖచ్చితంగా కాలేజీకి వెళ్ళి రిపోర్ట్ చేయాలి. సో ఆ కాలేజీలో మీకు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఉంటాయి. రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ పరంగా డెడికేటెడ్ వీడియో చేశాను, అవన్నీ తీసుకొని వెళ్ళి మీరు కాలేజీలో కూడా రిపోర్ట్ చేయండి. అండ్ ఇంకొకటి చెప్తున్నా, మీ ఇంటి పక్కన వాళ్ళు చెప్పారనో, ఎదురింటి వాళ్ళు చెప్పారనో, మహేష్ చెప్పానో, ఇంకొకటి చెప్పారనో కాదు, మీరు ఖచ్చితంగా మీరు వెళ్ళి చూడండి. మీరు కాలేజీకి వెళ్ళి ఈ కాలేజ్ నాకు నచ్చుద్దా నచ్చదా, నాకు సెట్ అవుతుందా లేదా, అటెండ్ అవ్వండి, క్లాసెస్ అటెండ్ అవ్వండి, తప్పేమిటి, ఓకేనా? అక్కడ ఉన్న మొత్తం డిస్కస్ చేయండి. నాతోటో ఇంకొకరితోటో డిస్కస్ చేస్తే టైం వేస్ట్. అక్కడికి వెళ్ళి ఫ్యాకల్టీతో డిస్కస్ చేయొచ్చు, స్టూడెంట్స్ ఉంటారు, టీపీఓ సెల్ ఉంటుంది. ఏంటి మీకు కంపెనీస్ వస్తున్నాయా లేదా, ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఎంతమంది ప్లేస్ అయ్యారు, హైయెస్ట్ ప్యాకేజ్ ఎంత, లీస్ట్ ప్యాకేజ్ ఎంత, మీకు నాక్ అక్రిడేషన్ ఉందా, అటానమస్ ఉందా, అటానమస్ లేదా, నాక్ ఏ గ్రేడ్ ఉంది, మీరు ఏ యూనివర్సిటీకి అఫెక్ట్ అయ్యి ఉంది, ఓకేనా, సెమిస్టర్ ఏంటి, ఇట్లా మొత్తం అక్కడ అడిగితే మీకు చెప్తారు, చెప్పాలి కూడా చెప్తారు. ఓకే, అవన్నీ తీసుకొని మీరు క్లారిటీ తెచ్చుకోండి. సో వాళ్ళు ఎవరో చెప్పారు నాకు కాలేజ్ బాగాలేదంట వద్దంట అనుకోవద్దు, మీరు వెళ్ళి చూడండి. ఇప్పుడు నేను చెప్తాను కాలేజ్ సూపర్ కాలేజ్ జాయిన్ అవ్వండి అని చెప్తాను. ఎందుకు? మీ ర్యాంక్ని బట్టి చెప్తాను బాగుంటుందని. తీరా అక్కడ వెళ్ళి మీకు నచ్చకపోవచ్చు. సో నాది జస్ట్ రెఫరెన్సే బేస్ చేసుకోవాలి. మాలాంటి ఇన్పుట్స్ అందరివి కూడా మీరు తీసుకోవాల్సింది ఏంటంటే కాలేజ్ సెలక్షన్ వరకు మాత్రమే, అంటే కాలేజ్ వచ్చేంత వరకు. వన్స్ కాలేజ్ వచ్చిన తర్వాత మీరు తీసుకోవాలి డెసిషన్స్ అనేవి. సో ఈ కాలేజా, సెకండ్ రౌండ్కి వెళ్ళాలా ఏంటి అనేది మీరు డిసైడ్ అవ్వాలి. చూస్తే మీకు అర్థమైపోతుంది. మీరు ఖచ్చితంగా వెళ్ళండి. చాలామంది నాకు కాల్ చేస్తారు, బ్రదర్ 300 కిలోమీటర్స్ పోలేను, 400 కిలోమీటర్స్ పోలేను, మీరు చెప్పండి జాయిన్ అవ్వమంటే జాయిన్ అవుతాను, వద్దంటే వద్దంటున్నాను. నేను వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, అట్లా కాదండి, మీరు ఖచ్చితంగా మీరే వెళ్ళాలి, ఇన్ పర్సన్ వెళ్ళాలి. దూరం అనుకుంటే కష్టం, ఓకేనా? మీరు ఇంత కష్టపడ్డారు కౌన్సిలింగ్ కోసం అవ్వచ్చు, కాలేజ్ పరంగా అవ్వచ్చు, ఒక్కొక్క పేరెంటు ఎన్ని వీడియోస్ చూశారు, ఎంతమందితో డిస్కస్ చేశారు, నాతో అయితే గంటల గంటలు కూడా డిస్కషన్ పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు వెళ్ళండి అంటే కొంచెం ఇబ్బంది వస్తుంది. ఖచ్చితంగా మీకు నచ్చినా నచ్చకపోయినా వెళ్ళి చూసి డెసిషన్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ పాయింట్, బ్రదర్ నాకు మంచి కాలేజీలో సీట్ అనేది రాలేదు. లేదండి, సరిగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి మనకి మంచి కాలేజ్లోనే సీట్ అనేది వచ్చింది. నేను చూసాను కదా, నాకు ఆల్రెడీ నిన్న ఈవినింగ్ 6 o'clock నుంచి అందరూ పంపిస్తున్నారు, అలాట్మెంట్ ఆర్డర్స్ పంపిస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే అలాట్మెంట్ ఆర్డర్లో ఉంటుంది, దాన్ని బట్టి నేను చెప్తాను, ఓకే మీ ర్యాంక్ ఈ కాలేజ్ వచ్చిందా, ఓకే, then మీరు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్తారా, వెళ్ళండి, సరే లేదంటే అదే కాలేజీలో ఏదైనా ట్రై చేయండి, ఇలా చెప్తూ ఉంటాం కదా. వచ్చిన అలాట్మెంట్ ఆర్డర్స్ గమనిస్తే చాలామందికి బెటర్ కాలేజ్ వచ్చాయి తెలుసా. నాన్ లోకల్ క్యాండిడేట్కి మనకి ఎస్ఆర్ఎంలో, విట్లో కూడా సీట్స్ వచ్చాయి. అండ్ పీడబ్ల్యూడి క్యాండిడేట్ 1,10,000 వచ్చిందన్నమాట. మేము మెంటర్షిప్ ద్వారా చేసాం. Because of వాళ్ళ పీడబ్ల్యూడి వల్ల మనకు వచ్చింది అనుకోండి, వాళ్ళకి సీట్ అనేది వాళ్ళకి విట్లో వచ్చింది. అండ్ చాలామంది డ్రాప్ అవుతున్నారు, విట్టు ఎస్ఆర్ఎంలో కూడా డ్రాప్ అవుతున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఇంకా బెటర్ ఎన్ఐటి, ట్రిపుల్ IT seats ఉండటం వల్ల వాళ్ళు డ్రాప్ అవుతున్నారు. ఆ ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు మన Whastapp ఛానల్లో షేర్ చేస్తాను. Whastapp ఛానల్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేసుకోండి. అక్కడ ఏ కాలేజ్లో ఏ యూనివర్సిటీస్లో ఏ బ్రాంచ్లు ఖాళీగా ఉన్నాయి ఏంటి అని చెప్తాను. ఎవరెవరు రిపోర్ట్ చేయట్లేదు కూడా నేను చెప్తాను. దాన్ని బట్టి మీరు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళండి, బెటర్ కాలేజ్ ట్రై చేయండి. కానీ ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ ఖచ్చితంగా మీరు రిపోర్ట్ చేయండి. అండ్ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు ఏ కాలేజ్ వచ్చింది, ఏ బ్రాంచ్ వచ్చింది, మీ ర్యాంక్ ఎంత కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ if in case మీరు ఎవరైనా సరే డ్రాప్ అవుతున్నా, మీకు ఆ కాలేజ్ వద్దనుకున్నా సరే ఆ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఎవరైతే కాలేజీలో సీట్ రాలేదో వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది, నేను వాళ్ళకి షేర్ చేస్తాను. నెక్స్ట్ పాయింట్, సెకండ్ ఫేజ్కి వెళ్ళొచ్చా? ఖచ్చితంగా వెళ్ళండి. ఏ కాలేజ్ వాళ్ళు వచ్చినా సరే మీకు ఆ కాలేజ్ నచ్చకపోయినా, బ్రాంచ్ నచ్చకపోయినా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ ట్రై చేయండి. అలా డిస్కస్ చేసినట్టుగా ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ రిపోర్ట్ చేసిన తర్వాతే ఫస్ట్ ఫేజ్ సీట్ని చేతిలో పెట్టుకొని మాత్రమే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళండి. మీరు సేఫ్గా ఉండి వెళ్ళండి, అంతేగాని సేఫ్ లేకుండా మీరు ట్రై చేస్తారంటే మీకు ఇబ్బంది అయిపోతుంది. ఖచ్చితంగా వెళ్ళండి, నేను వెళ్ళమని సజెస్ట్ చేస్తాను. బెటర్ కాలేజ్ ట్రై చేయండి. మీకు ఆ కాలేజ్ వస్తే ఆ కాలేజ్ ఈసీనో త్రిబుల్ ఈ వచ్చి ఉంటే సిఎస్సి కోసం ట్రై చేయండి. సిఎస్సి వద్దు సిఎస్ఎం కావాలంటే సిఎస్ఎం ట్రై చేయండి. లేదా ఒక కాలేజీలో వస్తే ఆ కాలేజ్ కన్నా ఇంకా బెటర్ కాలేజ్ ఉంటే ఆ కాలేజీలో సిఎస్సి కానీ సిఎస్ఎం కానీ ట్రై చేసుకోవచ్చు. ఖచ్చితంగా షఫిల్ అనేది అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే నాకు ఇప్పటి వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ పరంగా ఎస్ఆర్ఎంలో ఒక డ్రాప్ అయ్యారు, వివిఐటిలో ముగ్గురు డ్రాప్ అయ్యారు. ఓకే, వాళ్ళు ఏ కేటగిరీ, వాళ్ళ ర్యాంక్ ఎంత నేను మీకు అప్డేట్ చేస్తాను. ఇక రిమైనింగ్ ఏమన్నా నాకు అప్డేట్ రాగానే మీకు అప్డేట్ చేస్తాను. ఏం లేదండి, మీలాంటి వాళ్ళు ఇచ్చిన అప్డేట్సే నేను అందరికీ షేర్ చేస్తాను, తద్వారా అందరికీ బెనిఫిట్ అవుతుంది అనమాట. అన్న డౌన్లోడ్ చేసేస్తామన్నారు, నాకు ఇంకా జాయినింగ్ ఆర్డర్ డౌన్లోడ్ చేసి ఇవ్వలేదు అని అడుగుతున్నారు. లేదండి, మేము అందరికీ జాయినింగ్ ఆర్డర్స్ అనేవి డౌన్లోడ్ చేసి ఇచ్చాము. కాకపోతే మీ ఓటీపీ అనేది అవసరం అనమాట. సో మీరు ఆ ఓటీపీ సెండ్ చేయకపోవడం వల్ల మీకు డౌన్లోడ్ చేసి ఇవ్వలేకపోయాము. If in case మీకు అలా ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా మళ్ళీ మాకు పింక్ చేయండి Whastapp ద్వారా. నేను మీకు జాయినింగ్ ఆర్డర్ డౌన్లోడ్ చేస్తాను, సెల్ఫ్ రిపోర్టింగ్ కావాలన్నా సెల్ఫ్ రిపోర్టింగ్ చేసిస్తాను. అండ్ అలాట్మెంట్ ఆర్డర్ కూడా నేను మీకు డౌన్లోడ్ చేసి మీకు Whastapp అనేది సెండ్ చేస్తాను. ఇది ఫ్రీ సర్వీస్ అండి, ఖచ్చితంగా నేను చేస్తాను. ఎక్కడ కూడా నా నెంబర్ కనిపించదు మీకు ఇక్కడ వీడియోలో. నా ఛానల్లోకి వెళ్తే నా నెంబర్స్ అనేవి ఉంటాయి, తీసుకోండి. నా నెంబర్ మీ దగ్గర ఉందనుకుంటే డైరెక్ట్గా మీరు నా Whastapp ద్వారా అప్రోచ్ అవ్వచ్చు. అండ్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా వాటి మీద నేను మీకు రిప్లై ఇస్తాను. అండ్ అదేవిధంగా మా వీడియోస్ మీకు ఎలా ఉపయోగపడ్డాయో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తద్వారా మా కంటెంట్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి దాన్ని బట్టి మాకు ఒక అవగాహన వస్తుంది. మీరు ఇచ్చే వాల్యుబుల్ ఇన్పుట్స్ మాకు చాలా హెల్ప్ అవుతాయి. అండ్ మీరు చేసిన మిస్టేక్స్ ఏంటి, ఇట్లా మీ ఒపీనియన్స్ అన్నీ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా బెటర్ ఇన్పుట్స్ ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తాం. అండ్ సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ పరంగా మా నుంచి మీకు ఎలాంటి ఇన్పుట్స్ కావాలి, ఎలాంటి వీడియోస్ కావాలి అవి కూడా చెప్పండి. వాటి గురించి నేను వీడియోస్ అనేవి చేస్తాను. మెయిన్గా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ కావాల్సిందల్లా ఏ కాలేజీలో ఎన్ని సీట్స్ ఖాళీగా ఉన్నాయనేది ఇన్ఫర్మేషన్ కావాలి. అవి ఎక్కడ చెక్కవు, ఏ కాలేజ్ వెబ్సైట్స్ వాళ్ళు కూడా డిస్ప్లే చేయరు. అండ్ ఈవెన్ ఎంసెట్ వాళ్ళు కూడా డిస్ప్లే చేయరు. ఎందుకంటే ఇది స్టూడెంట్ పాయింట్ ఆఫ్ ఇంట్రాక్షన్ అనమాట. అంటే స్టూడెంట్ సెల్ఫ్ రిపోర్టింగ్ చేస్తుంటాడు కానీ తను జాయిన్ అవ్వడు. సో ఆటోమేటిక్గా అది సీట్ అనేది సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ కావాలి ఉండిపోతుంది. అలాంటి వాళ్ళు ఏమైనా ఉంటే మీకు if in case మీకు నచ్చకపోతే, నాకు అసలు వద్దు, ఎంసెట్ వద్దు, సెకండ్ ఫేజ్ కూడా వద్దు అనుకునే వాళ్ళు రిపోర్ట్ కూడా చేయొద్దు. ఓకే, సెల్ఫ్ రిపోర్టింగ్ ఇచ్చినా పర్లేదు కానీ జాయినింగ్ ఆర్డర్ ఇవ్వద్దు. ఓకే, నాకు నచ్చింది లేదా నాకు నచ్చలేదు కానీ నేను ఎంసెట్కి వెళ్తాను సెకండ్ ఫేజ్కి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా రిపోర్ట్ చేయండి. సో నాకు తెలిసిన ప్రతి ఇన్ఫర్మేషన్ని నేను Whastapp ఛానల్లో షేర్ చేస్తాను. యూట్యూబ్లో వీడియోస్ ద్వారా వస్తాను కాబట్టి చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ యూట్యూబ్లో వీడియోస్ చేయలేను కాబట్టి Whastapp ఛానల్ నేను మీకు అప్డేట్ చేస్తాను. ఆల్రెడీ అక్కడ 2500 ప్లస్ స్టూడెంట్స్ ఉన్నారు. సో అలాగా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఖచ్చితంగా Whastapp ఛానల్ జాయిన్ అవ్వండి, మీకు హెల్ప్ అవుతుంది. అండ్ నా నుంచి మీకు మెంటర్షిప్ కావాలి, గైడెన్స్ కావాలి, నెక్స్ట్ స్టెప్స్ ఏంటి అనుకున్నా సరే మేము మిమ్మల్ని Whastapp ద్వారా సంప్రదించవచ్చు. అది పెయిడ్ సర్వీస్ అండి. సో మీకు ఒక టైం అలాట్ చేస్తాం, ఆ టైంలో మీకు కాల్ చేసి మీ డౌట్స్ అనేవి క్లారిఫై చేస్తాం. ఫర్దర్ ఏం చేద్దాం, లేదంటే ఏ యూనివర్సిటీకి వెళ్ళాలా ఏంటని ప్లాన్ చేద్దాం. అండ్ ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో సీట్ రాలేదు, సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ సీట్ వస్తుందంటే ఖచ్చితంగా వస్తుంది, వచ్చే అవకాశం ఉంది. 50-50% ఉందన్నమాట. మీరు పెట్టుకునే వెబ్ ఆప్షన్స్ బట్టే ఉంటుంది. సో మీరు చూస్ చేసుకున్న కాలేజ్ని బట్టి, బ్రాంచ్ని బట్టి మీకు వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని బట్టి మీకు ఏమైనా హెల్ప్ కావాలన్నా సరే మేము మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. Thank you guys, thank you so much. All the best for your career.